Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్ lemon sweet soda prepare చేసుకుందాము. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు లంచ్ అయినా డిన్నర్ అయినా కంప్లీట్ అయిన తర్వాత ఆర్డర్ పెట్టేసుకుంటాం కదండి. డిన్నర్ అయిపోయిన తర్వాత మనం ఒక్క గ్లాస్ కనుక ఈ సోడా తాగేసామంటే మనకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మరి అలాంటి సోడాని మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ముందుగా రెండు గ్లాసులు తీసేసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న nimmakaaya mukkalu, అలాగే ఫ్రెష్గా ఉన్న pudinaను వేసేసుకొని ఇప్పుడు మనం వేసిన nimmakaaya ముక్కల్లో నుంచి రసం బయటికి వచ్చేటట్టు స్మాష్ చేసేసుకోవాలి. ఇలా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క గ్లాస్లోకి ఒక్కొక్క ఐస్ క్యూబ్ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము sprite తీసేసుకొని గ్లాసుల్లోకి కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. మరీ ఒకేసారి వేసేసుకుంటే పొంగిపోతుందండి. ఇదే విధంగా ఇంకొక గ్లాసుల్లోకి కూడా వేసేసుకుంటే ఫైనల్గా మనకి restaurant style refreshing lemon soda ready అయిపోయినట్టే. ఇలా ప్రిపేర్ చేసుకున్న సోడాని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తాగేస్తే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి కనుక ఇంట్లో నేను చెప్పిన మెథడ్లో ప్రిపేర్ చేసుకొని తాగారంటే ఇంకొకసారి sprite అయితే ఖాళీగా తాగరండి. నేను చెప్పిన మెథడ్లో ప్రిపేర్ చేసుకొని తాగేస్తారు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి మనము రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసామో. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.